జూనియర్ ఆర్టిస్ట్ నుంచి హీరో వరకు Bandi Saroj Kumar అనే పరాక్రమం. సినిమాలో హీరో కావాలంటే బ్యాక్గ్రౌండ్ ఉండాలా లేదా అదృష్టం కలిసి రావాలా? ఈ కథలో బ్యాక్గ్రౌండ్ లేదు, గాడ్ ఫాదర్ లేడు. అగ్ని పరీక్షలా నిలిచిన ఒక కల ఉంది. జూనియర్ ఆర్టిస్టుగా అడుగుపెట్టిన ఒక వ్యక్తి ఆ కథ రాశాడు, దర్శకుడు అయ్యాడు, సంగీతం ఇచ్చాడు, సినిమాలో హీరో అయ్యాడు. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ Bandi Saroj Kumar గురించి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Welcome to 70mm poster. Andhra Pradesh తూర్పుగోదావరి జిల్లాలో సాధారణ కుటుంబంలో పుట్టిన మన Bandi Saroj Kumar చిన్నప్పటి నుంచే సినిమాలంటే ఓ పిచ్చి. పెద్ద హీరోలు కాదు, పెద్ద సెట్స్ కాదు, కానీ తెర మీద కనిపించే ప్రతి ఫ్రేమ్ ఆయనకు ఒక పాఠం. నేను ఒకరోజు సినిమా తీయాలి అనే కల ఆయనను నిద్రపోనివ్వలేదు. చదువు పూర్తయ్యాక ఎలాంటి హామీ లేకుండా ఖాళీ చేతులతో సినీ పరిశ్రమ వైపు అడుగులు వేశాడు. సినీ ఇండస్ట్రీలో అతని తొలి అడుగు. ఇండస్ట్రీలో అడుగు పెట్టడం సులువు కాదు. రోజులు గడిచాయి, అడ్మిషన్లు, రిజెక్షన్లు, అవమానాలు, కానీ వెనక్కి తగ్గేదే లేదు. జూనియర్ ఆర్టిస్టుగా చిన్న చిన్న అవకాశాలు, నడుచుకుంటూ వెళ్ళే పాత్రలు, మాటలేని సీన్లు, కానీ ఆ చిన్న పాత్రలే అతనికి పెద్ద పాఠాలు నేర్పాయి. సెట్స్లో డైరెక్టర్ ఏం చేస్తున్నాడు, కెమెరా ఎలా మూవ్ అవుతుంది, నటుడు ఎలా ఎమోషన్ ఇస్తున్నాడు, అన్నీ గమనించాడు, అన్నీ నేర్చుకున్నాడు. ఎవరు ఇవ్వరు, మనమే సృష్టించుకోవాలి అనే నమ్మకంతో దర్శకుడిగా మారాడు. 2010లో పోర్కాలం సినిమాతో ఒక తక్కువ బడ్జెటే కానీ ఎక్కువ ఆత్మవిశ్వాసం. ఆ తర్వాత అస్తమానం వంటి సినిమాలు. ఈ సినిమాలు పెద్ద హిట్స్ కాకపోయినా ఇండస్ట్రీలో ఒక విషయం మాత్రం క్లియర్గా అయ్యింది. నటుడిగా కాలం మారింది, సరోజ్ కుమార్ కూడా మారాడు. దర్శకుడిగా మాత్రమే కాకుండా నటుడిగా కూడా ముందుకు వచ్చాడు. నిర్బంధం, నిర్బంధం 2, మాంగళ్య ఈ సినిమాలలో ఆయన నటనలో కనిపించింది. ఆకలి, అలసట, ఆత్మవిశ్వాసం. ఇక ఆయన లక్ష్యం ఒక్కటే, ఎలాగైనా ఇండస్ట్రీలో హీరోగా నిలబడాలి అని. సినిమా వచ్చింది, పేరు పరక్రమం. ఈ సినిమా ఎందుకు స్పెషల్ అంటే Bandi Saroj Kumar దర్శకత్వం ఆయననే, నిర్మాణం ఆయననే, సంగీతం హీరో కూడా ఆయననే. ఇది సినిమా కాదు, ఇది ఆయన జీవిత కథ. జూనియర్ ఆర్టిస్ట్ నుంచి హీరో వరకు వచ్చిన ప్రయాణం ఈ సినిమాలో కనిపిస్తుంది. ఈ సినిమా తర్వాత ప్రేక్షకులు ఈ వ్యక్తిలో ఫైటర్ ఉన్నాడు అని.
Mowgli 2025 సినిమాలో ప్రతినాయక పాత్రలో హీరోగా మాత్రమే కాదు, విలన్గా కూడా తాను నిలబడగలనని నిరూపించాడు. ఇప్పుడైనా ఈ పేరు చిన్న సినిమాల వరకే కాదు, మాస్ ప్రేక్షకుల్లో కూడా వినిపిస్తుంది. Bandi Saroj Kumar కథ ఒక జీవితపాఠం. బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, అవకాశాలు రాకపోయినా, పదే పదే పడిపోయినా వదిలిపెట్టని వాడే విజేత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.